తన 100 రోజుల పరిపాలనలో వరదలు, ఆడపిల్లల మీద రేపులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయటం, నరికి చంపటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్లో ఈరోజు వెంకటేశ్వర స్వామిని కూడా chandrababu naidu గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడూ అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ పేరు వస్తుందో అప్పుడు ఏదో ఒక ఇష్యూని ఆయనే క్రియేట్ చేస్తాడు. దాన్ని తన వర్గీయులతో పబ్లిసిటీ చేయటం, దాని మీద డిస్కషన్లు చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం ఆయనకు అలవాటే. కానీ ఈ రోజు మీరు చూస్తే సాక్షాత్తు టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా chandrababu naidu గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే సాక్షాత్తు chandrababu naidu గారి కొడుకే చెప్పాడు టీటీడీలో ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు అని. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈరోజు ఆరోపించడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నాను. ఒక్కసారి మీరు గమనించండి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ 21వ తేదీ ఈవోగా శ్యామలరావు గారు మరి అక్కడికి రావడం జరిగింది. నెయ్యి వాసన చూస్తూ లడ్డూలో స్వచ్ఛమైన నెయ్యిని మేము వినియోగిస్తున్నామని ఆయన చెప్పడం కూడా మీరు అందరూ గమనించుంటారు. జూలై 6వ తేదీ, 12వ తేదీ 2 సార్లు ట్యాంకర్లది టెస్ట్ చేయడం జరిగింది. అందులో వెజిటబుల్ ఫ్యాట్ మిక్స్ అయింది కాబట్టి దాన్ని రిజెక్ట్ చేశాము, దాన్ని వాడలేదు అని శ్యామలరావు గారు చెప్పడం మనం అందరం కూడా గమనించాం. అలాంటిది 2 నెలల తర్వాత ఇప్పుడు chandrababu naidu టీటీడీకి సంబంధించిన దాన్ని టీడీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి ఇలా యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఒక నింద వేసినప్పుడు దాన్ని సమర్థిస్తూ మళ్ళీ శ్యామలరావు గారితో ప్రెషర్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టించి ఎలా మాట్లాడిచ్చారో మీ అందరూ కూడా గమనించారు. సాక్షాత్తు నారా లోకేష్ గారే చెప్పారు టీటీడీతో ముఖ్యమంత్రికి సంబంధం లేదు అని. అలాంటప్పుడు జగన్ గారి మీద ఎలా నిందలేస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు మీ ప్రభుత్వంలో మీ ఈవో ఉండగా మీరు టెస్టింగ్ చేసిన మిల్క్లో వెజిటబుల్ ఫ్యాటా ఇంకో ఫ్యాటా ఉంటే దానికి బాధ్యత ఎవరు? శ్యామలరావు గారా, లేదా ప్రభుత్వంలో ఉన్న chandrababu naidu గారా, లేదా ఎవరు టీటీడీ బోర్డులో ఉన్న మెంబర్సా? సో ఇది ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అంటే ఈవో గారు తాను జాయిన్ అయినప్పుడు ఏం చెప్పాడు, ఈరోజు chandrababu naidu ప్రెషర్ పెట్టాక ఏం చెప్పాడు అనేది భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం. రెండవది మీరు చూస్తే chandrababu naidu డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడూ చేస్తుంటారు. అలాగే ఈరోజు ఆ తిరుమల కొండ మీదకి జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు వచ్చారు, ఎక్స్ సీజే రమణ గారు వచ్చారు, ప్రజెంట్ సీజే గారు వచ్చారు. అంతెందుకు chandrababu naidu ఫ్యామిలీతో సహా వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. లడ్డూలో ఏమాత్రం రుచి తేడా ఉంటే ఆ రోజే వాళ్ళు కంప్లైంట్లు ఇచ్చి ఉంటారుగా, ఎందుకు కంప్లైంట్లు ఇవ్వలేదు? ఇప్పుడు ఆ 5 సంవత్సరాల్లో ఏదో జరిగిందని నింద వేయటానికి ఈరోజు టీటీడీని ఎంచుకొని తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను దిగజార్చడం ఎంతవరకు కరెక్ట్ అని భక్తులందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ మూడోది, ఈరోజు ఎవరైతే బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారో వాళ్ళని నేను అడుగుతున్నా, ఇదే టీటీడీ బోర్డులో మెంబర్లుగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజు తప్పు జరిగితే వీళ్ళందరూ ఎందుకు మోడీ గారికి అమిత్ షాకి ఇన్ఫార్మ్ చేయలేదు, ఎందుకు దీని మీద చర్యలు చేపట్టలేదు అనేది నేను అడుగుతున్నా. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి గారు ఆ 5 సంవత్సరాల కాలంలో ఈ పర్చేసింగ్ కమిటీలో 5 సంవత్సరాలు ఉన్నారు. అలాగే ఇప్పుడు మంత్రిగా ఉన్న పార్థసారథి గారు కూడా పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు. మరి వాళ్ళని విచారించండి అండి, ఆ బోర్డు మెంబర్లందరినీ బయటకు వచ్చి మాట్లాడమని చెప్పండి, తప్పు జరిగిందా లేదా. ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం జగన్ గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు chandrababu naidu చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ chandrababu naidu కి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా. ఇక ఫైనల్గా తనని ఎవరూ నమ్మరు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఫ్రేమ్లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే chandrababu naidu తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈరోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద 1000 కాళ్ల మండపాన్ని కొట్టేసింది chandrababu naidu, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది chandrababu naidu, విజయవాడలో 25కు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది chandrababu naidu, పూజల్లో బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది chandrababu naidu గారు. ఇలాంటి chandrababu naidu కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా chandrababu naiduని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. మా రోజా పత్తిత్తుకూరలు వింటూ ఉంటే నవ్వు వచ్చింది నాకు. దోచిన కాడికి దోచేసింది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని ఎంతవరకు దోచేయాలో అంతవరకు దోచేసింది. పైగా వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద ముదర మాటలు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమేమి మాట్లాడుతుందో.
ఆయనకి ఎప్పుడు అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ ఏ హామీ నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈరోజు వెంకటేశ్వర స్వామిని కూడా chandrababu naidu గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
మీ బతులు సిగ్గేమైనా ఉందా రోజా అసలు? మీరు కదా వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా అందిని కాడికి దోచేసుకున్నది మీరే కదా, అవునా? కేవలం కాసులకి కకృతిపడి. నీ భాగవతం ఏం చిన్నది కాదు. ఒకసారి నీ భాగవతం కూడా ఈ వీడియో మొదలుపెట్టే ముందు స్టార్టింగ్ నీ భాగవతంతోనే మొదలు పెడదాం. నువ్వేదో సుద్దపూసలా మాట్లాడతావేంటి? ఇదిగో నీ అవినీతి చిట్ట ఏమి తక్కువేం కాదు. నేను రాత్రి కూడా ఒక వీడియో చేసే దీనిపైన. నువ్వు దర్శనం టికెట్లు అమ్ముకొని, శ్రీవారి దర్శనం టికెట్లు అమ్ముకొని ఎంత దోచుకున్నావో, ఎంత తినేసావో అన్నీ రాత్రి కూడా ఒక వీడియో చేసా. ఇప్పుడు మళ్ళీ నీకోసం ఇంకొకసారి చదివి వినిపిస్తా చూడు. ఇగో ఇదిగో కళాధర్ ట్రావెల్స్ ఏమో పెదిరెడ్డిది, బుక్ my దర్శనం ఏమో రోజాకి. కళాధర్ ట్రావెల్స్ స్కామ్ వచ్చేసి సరే అది పెద్దిరెడ్డి విషయం కాబట్టి పక్కన పెట్టేద్దాం. ఇదిగో బుక్ my Darshan scam అన్నమాట రోజాది. బుక్ my Darshan కింద 75 టికెట్లు కేటాయిస్తారు రోజు. ఒక్కో టికెట్ అమ్మాల్సింది 1250 రూపాయలకి. కానీ రోజా అమ్మింది ఎంతకనుకుంటున్నారు? 5,000 నుంచి 10,000 రూపాయలకి అమ్మింది రోజా. ఈ టికెట్లు అమ్మడం కోసం రోజా ఒక 20 మందిని టీముని పెట్టుకుంది కేవలం ఈ టికెట్లు అమ్మడానికే. వీళ్ళ విభాగాలుగా కేటాయించేసుకొని పెద్దిరెడ్డి రోజా వీళ్ళిద్దరూ విభాగాలుగా కేటాయించేసుకొని బుక్ my Darshan అని చెప్పేసి ఒకటి వెబ్సైట్ ఒకటి పెట్టేసుకొని దానికి రోజుకి 75 టికెట్లు కేటాయిస్తే అందులో ఒక్కొక్క టికెట్ 5,000 నుంచి 10,000 రూపాయలకు అమ్ముకొని వారానికి 4 సార్లు కనబడుతుంది కదా మనకు అక్కడ. వారానికి 4 సార్లు వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క వెనకాల ఒక 40 మంది 30 మందిని వేసుకుని వెళ్ళింది కదా. ఇవి ఈ బాగోతలే ఈవిడ చేసిన స్కామ్ అన్నమాట. అది తక్కువ లెక్కతే కొన్ని కోట్ల రూపాయలు దోచేసింది. అలాగా నువ్వు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తావా? chandrababu naidu గారిని విమర్శించేంత దానివా నువ్వు? సిగ్గేమన్నా అనిపిస్తుందా? ఇంకా మాట్లాడుతున్నా వినిపిస్తాను చూడండి. దా.
ఎందుకంటే ఆయనకి ఎప్పుడు అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ పేరు వస్తుందో అప్పుడు ఏదో ఒక ఇష్యూని ఆయనే క్రియేట్ చేస్తాడు. దాన్ని తన వర్గీయులతో పబ్లిసిటీ చేయటం, దాని మీద డిస్కషన్ చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం ఆయనకు అలవాటే.
మరే గతంలో నువ్వు ఇలాంటి ఓవరాక్షన్లే కొట్టమాకు, ఇలాంటి డైలాగులు కొట్టమాకు.
కానీ
నువ్వు గతంలో కోడికత్తి విషయం గుర్తుందా నీకు?
జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా చేయించుకున్న కోడికత్తి డ్రామాలో అతి పెద్ద డ్రామా ఆర్టిస్టు నువ్వు. కన్నీళ్ళు ఎట్టేసుకున్న గుక్కెట్టి ఏడ్చేసో గుర్తుందా? అవునా? chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డిని చంపించారనుకున్నాడు. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే నేను అనాథన అయిపోను, నేను రోడ్డు మీద పడిపోను, నా కుటుంబం పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, పెద్ద పెద్ద డైలాగులు కొట్టావు కదా 5 ఏళ్ళు అధికారంలో ఉండి.
కానీ ఈ రోజు మేము చూస్తే
కోడికత్తి విషయంలో ఎందుకు మీరు నిరూపించుకోలేకపోయారు? ఎందుకు నిరూపించలేకపోయారు? ఎవరు క్రియేట్ చేశారు? ఎవరు ప్రచారం చేయించుకున్నారు? మీరు కాదా? chandrababu naidu గారికి ఏం అవసరం అండి? chandrababu naidu గారికి ఏం అవసరం అని అడుగుతున్నా. పైగా నువ్వు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తావా? తిని బాతికి శాడ అలాగాని.
సాక్షాత్తు టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా chandrababu naidu గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం.
నీ బాతికి శాడ. అందరూ మీ మొఖాన్ని కాంట్రించి ఇగో ఇలా ఉమ్మేస్తున్నారు. దేశంలో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి పైన, మీ ముఖాల పైన కాంట్రించి ఉమ్మేస్తున్నారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటిని చుట్టుముట్టారు కదా, చుట్టుముట్టారా? నువ్వు ఎందుకు రావట్లేదమ్మా తిరుమల తిరుపతి దేవస్థానానికి? ఈ మధ్యకాలంలో ఎందుకు రాలా? వారానికి 4 రోజులు నువ్వు దర్శనం పేరుతో ఎంత తినేసావు? బ్రేక్ దర్శనాల పేరుతో, VIP break దర్శనాల పేరుతో ఎందుకు తినేసావు? ఈ ఆలోచన నువ్వు ఎవడో పాఠాలు చెప్తున్నావు? దిగజారిపోయారా? విష ప్రచారాలు చేస్తున్నారా? ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదా? ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది మాత్రం వాస్తవం. మీ దోపిడీకి మీరు కాసుల కోసం కక్కుర్తిపడి కేవలం కాసుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుంటారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వదలరు అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. నిజంగా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మీరు అది దాన్ని మించిపోయారు. మీరు అంతకు మించి అవినీతి చేసేసారు, అంతకు మించి దోచేసుకున్నారు, అంతకు మించి తినేసారు. తినేసిన వేళ ఏం మాట్లాడుతున్నావు? ఆధారాలు లేవని మాట్లాడతావా? ల్యాబ్ రిపోర్ట్లు అమ్మ మొగుడిచ్చాడా? ల్యాబ్ రిపోర్ట్లు కాదా? చదవలేదా? చదవడం రాదా? అవునా? కాంట్రాక్టర్లు మార్చింది నీ అమ్మ మొగుడా? ఎవడు మార్చాడు కాంట్రాక్టర్లో? రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అని కాంట్రాక్టర్లు మార్చింది ఎవడు? నీ అమ్మ మొగుడా? ధర్మారెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? వైవి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? కోర్టులో పిటిషన్లు ఎందుకు వేస్తున్నారు మీరు? ఇక్కడికి వచ్చి నువ్వెందుకు పాఠాలు చెప్తున్నావు? ఎవరికి చెప్తున్నావు పాఠాలు అసలు? రిపోర్ట్లు చదవడం చేత కదా, రిపోర్ట్లు చూడడం చేత కదా మనకి. ఇక్కడికి వచ్చి chandrababu naidu గారికి అలవాటు, నువ్వు పెద్ద పత్తికించవి, అన్నీ నిజాలే మాట్లాడుతావు, రోజు అన్నీ నిజాలే మాట్లాడతావు, అబద్ధాలంటూ మాట్లాడతావు అసలు.
దేవుని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేయలేదా? 2019 ఎన్నికల ప్రచారంలో chandrababu naidu గారి ఇంట్లో పింక్ డైమండ్ ఉందని, బ్రహ్మణి గారి దగ్గర ఉందని, ఆయన బీరువాలో ఉందని చెప్పేసి అని దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేయలేదా? నువ్వు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని 5 ఏళ్ళు దోచేయలేదా, తినేయలేదా? ఎవడికి చెప్తున్నారండి మీరు పాఠాలు, ఉపన్యాసాలు ఎవడికి చెప్తున్నారు ఇక్కడ? సిగ్గు అనేది లేదు. పైగా ఇక్కడ మహిళలు మానభంగాలని మాట్లాడుతుంది. గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతమంది మహిళలపైన అఘాయిత్యాలు జరిగినాయి, ఎంతమందిని చంపేయలేదు. తన అక్కను వేధిస్తున్నారని చెప్పేసానంటే చిన్న పిల్లోడు, 10వ తరగతి పిల్లోడి పైన పెట్రోల్ పోసి తగలపెట్టేశారు. ఆ రోజైనా బయటకు వచ్చి మాట్లాడావా? ఆ రోజు మాట్లాడలేదు కదా మనం, ఏ రోజు కూడా మాట్లాడలేదు కదా. నిన్న మొన్నటి దాకా గజ్జ గజ్జ గజ్జలు ఆడిపోయాం మనం మాట్లాడడానికి. తమిళనాడులో ట్రై చేసావు వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి, అక్కడ వర్కౌట్ అవ్వలేదు, చీకొట్టారు, అందరూ బయటికి పొమ్మన్నారు. మళ్ళీ ఆలోచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, నీ ఒంట్లో మాత్రం భయం వచ్చింది. గతంలోని chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఏకవచనంతో నీ ఇష్టానుసారంగా మాట్లాడేదానివి ఇప్పుడు భయపడ్డావు కొద్దిగా. భయపడి chandrababu naidu గారు, లోకేష్ గారు ఇది మంచి పద్ధతి, ఈ విషయంలో మెచ్చుకోవచ్చింది, అలాగే కంటిన్యూ చేయి. భాష ప్రధానం మనకి. నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగానే మాట్లాడతాం, మర్యాద ఇచ్చే మాట్లాడతాం. నువ్వు అతి పేలాపన పేలి అతి మాటలు మాట్లాడవు అనుకో, అంతగా రెండింతలు ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ప్రతిసారి పెద్ద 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 ఉపన్యాసాలు మాకు ఇక్కడికి వచ్చి ఆ సొంత మాటలు మాని, మాకు కూడా తెలుసు మాట్లాడడం, మాకు తెలియక కాదు, మాకు రాక కాదు. చేసిన అవినీతి దేశం మొత్తం మీ మొఖం ఉమ్మేస్తుంటే నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఇస్తావా, నువ్వు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తావా? జగన్మోహన్ రెడ్డి శుద్ధపూస మేమేం చేయలేదు. మరి ల్యాబ్ రిపోర్ట్ల సంగతి ఏంటంటే దాని గురించి ఎవరు మాట్లాడరు, దాని గురించి సమాధానమే చెప్పదు అసలు రోజా, దాని గురించి మాట్లాడదు. అవి అబద్ధమే, ఇది అబద్ధమే, మరి ఏది నిజం అంటే సాక్షిలో వచ్చింది నిజం, సాక్షిలో వచ్చింది మాత్రమే నిజం, ఇంకోటి ఏది నిజం కాదు. సాక్షిలో ఏది వస్తే అది నిజమే, వీళ్ళ దృష్టిలో సాక్షిలో వచ్చింది ప్రతిదీ నిజమే. ఇలాంటి పిచ్చ పిచ్చ ఆరోపణలు, పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడ మాకు. ఇప్పటికే నీ పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. రోజే తాగి మాట్లాడేస్తుంది, తాగి మాట్లాడేస్తుంది, తాగేసి మాట్లాడుతుంది, అందుకే ఏది పడితే అది మాట్లాడుతుంది, ఎందుకు ఏది మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదని చాలా ఆరోపణలు వస్తున్నాయి నీ పైన. మీరు అలాంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే అది నిజం అనుకుంటారు, అదే నిజం అవుద్ది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.